ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఒక ఛాన్స్ ఇచ్చే మంచి మంచి వీడియోస్ ఇలాంటివి ఎన్నో అందిస్తానండి. ఇకపోతే ఈ వీడియోలో పిల్లలు లేని వాళ్లకు ఈ ఆలయంకు వెళ్ళి ఇక్కడ ఊయలు ఊపి ఇక్కడ ఉన్నటువంటి నీటిలో స్నానం చేసి దండం పెట్టుకుని వస్తే పిల్లలు వెంటనే కలుగుతారు అనేది చెప్తున్నారు స్థానికులు. సో ఇది karnataka రాష్ట్రంలో ఉంటుంది. కింద అడ్రస్ ఇస్తాను చూడండి. అయితే ఈ ప్రదేశంకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే, ఎక్కడో కాశీలో ఉన్నటువంటి నది గంగా నది ప్రవహిస్తూ ప్రవహిస్తూ భూమి ద్వారా ఈ ప్రదేశానికి వస్తుంది. ఈ ప్రదేశంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ నీటిలో మునిగి ఇక్కడ స్నానం చేసి ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకొని
Arjuna Swamy. Same.
చెప్తున్నారండి. మహాకూట ఆలయం అనేది పిలుస్తారు. అనేక ఆలయాలు ఈ ప్రదేశంలో ఉంటాయి. అంతేకాదు ఈ ఆలయంకు బయట వైపున ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు. మీరు చూడవచ్చు, బక్క చిక్కిపోయిన శరీరంతో ఇక్కడైతే ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉంటుంది ఈ ఆలయం. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో, మన Praveen Telugu traveller ఛానల్ ఆధ్వర్యంలో మనం నెక్స్ట్ శని శాంతి హోమము అలాగే పరమేశ్వరుల వారికి తైలాభిషేకం పూజ అయితే జరిపిస్తున్నామండి. కేవలం 1116 రూపాయలు. జూలై 12వ తేదీన ఈ హోమం అయితే జరుగుతుంది. చాలా తక్కువ సమయం ఉంది. వీళ్ళని తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. మనం ఎవరికో బయట వాళ్ళకి అప్పగించట్లేదు, మీరు గమనించండి. మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ పైన నా పైన నమ్మకం ఉంది కదా, సో దేవుని వీడియోలు చేస్తున్నానండి. ఎవరికి మోసం చేయాల్సిన అవసరం నాకు లేదు. శని శాంతి మనం ఎన్ని పూజలు చేసినా ఇంకా కష్టాలు పడుతున్నామంటే, ఎంత కష్టపడినా మనకు ఆర్థిక అభివృద్ధి జరగట్లేదు, ఇంట్లో చికాకులు ఉన్నాయంటే అందుకు కారణం శని శాంతి హోమం చేయించుకోకపోవడమే. మీ జీవితంలో శని శాంతి హోమం చేయించుకున్న వాళ్ళు, అలాగే ఈ సంవత్సరం మీరు శని శాంతి హోమం చేయించుకునే వాళ్ళకు మంచి అవకాశం. కేవలం 1116 రూపాయలతోనే మంచి ఆలయం అండి, మంచి క్షేత్రంలో ఈ హోమం జరుగుతుంది. పూర్తి వివరాలు పైన పెడతాను చూడండి. చాలా తక్కువ సమయం ఉందండి, ఓకేనా? ప్రసాదంగా 4 రుద్రాక్షలు విభూతి ప్రసాదం పంపడం అయితే జరుగుతుంది. పూర్తిగా ఈ హోమానికి సంబంధించిన పూర్తి వీడియో నేను మీకు వాట్సాప్కే నేను పెడతాను. మీ పేర్లు గోత్రనామాలు చదివేది చూసుకోవచ్చు. పూజ మొత్తం కూడా మీరు చూసుకోవచ్చు అండి. మీ పేర్లు చదివేది కూడా చూసుకోవచ్చు, ఓకేనా? నన్ను నమ్మి ఒక అడుగైతే ముందుకేయండి. అంతా ఆ పరమేశ్వరుల వారి ఆజ్ఞగా భావించండి. ఆ స్వామివారే మీ చెంతకు ఈ వీడియోని మీ కష్టాలను తీర్చడం కోసమే ఈ వీడియోని మీకు అందించారు. మీ వరకు వచ్చిందని గమనించండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. హరి ఓం.